ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున సోదరుడు మందకృష్ణకు మరి జేబీఎంలు తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి ప్రజలందరూ. ఒక నెల క్రితం ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది కవులను, కళాకారులను ఒక పది మందిని ఒక స్క్రీనింగ్ కమిటీ చేత ఎంపిక చేసి వీరికి ఒక అవార్డు రూపంలో ఒక ఇంటి ప్లేస్ ఒకటి కోటి రూపాయల నజరానా చొప్పున ఇవ్వటం జరిగింది. దీనిలో ఈ పది మంది ఎంపిక చేసినప్పుడు ప్రతిభావంతుల్ని ఎంపిక చేస్తారు ఎవరైనా. వాస్తవంగా ఈ పది మందిలో ఐదుగురు మా మాలలు ఉన్నారు. మరుక్షణమే మందకృష్ణ ఏం చేశాడంటే తన స్వార్థంతో, మరి అసూయతోటి, ద్వేషంతో, కుళ్ళుతోటి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ గద్దర్ గారికి, గద్దర్ గారి కుమార్తె వెన్నెలకి మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని చెప్పి మాట్లాడుతానే ఒక పక్క పొగుడుతానే ఒక పక్క అసూయ అసూయతోటి ద్వేషం వెళ్ళగక్కుతున్నాడు. సింహ మార్గాన ఐదుగురు ఉన్నారు. ఇక్కడ అందెశ్రీ అనేటటువంటి ఆయన వాస్తవంగా మా మాదిగ ఉపకులానికి చెందినవాడే కానీ మా మాదిగ వాడు కాదు, మా మాదిగల్లో ఒకరికి కూడా ఇవ్వలేదా, వెంటనే దీన్ని రద్దు చేయాలా, మా ప్రతిభావంతులను ఎంపిక చేయాలని చెప్పి రెండు రోజులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. వాళ్ళ మాదిగ కులంలో కాకుండా మాదిగ ఉపకులానికి ఇచ్చినా కూడా ఓర్చుకోలేక ఈర్షతోటి ద్వేషంతో మరి రగిలిపోతున్నటువంటి మందకృష్ణ. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వాస్తవంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కు ముందు ఈ మందకృష్ణ ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసి బీజేపీ అధిక అధినాయకత్వాన్ని తీసుకురావడం జరిగింది తెలంగాణలోకి. ఈ అధినాయకత్వంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా తీసుకొస్తున్నారు. ఈ యొక్క మీటింగ్లో నరేంద్ర మోడీ, అసలు మీరందరూ గమనించండి, ఈరోజు అసలు వాస్తవంగా ఈ దేశంలో ఒక కులం వ్యక్తి, ఒక మతం వ్యక్తి, ఒక జాతి వ్యక్తి, ఒక వ్యక్తి ప్రత్యేకంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఈ దేశానికి ప్ర ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఒక వర్గాన్ని పైనేసుకొని ఒక వర్గాన్ని కిందకు అణసివేయాలనే నెపంతో కులాలు వేరుగా ఒక కార్యక్రమాలు తలపెట్టినప్పుడు వెళ్ళొచ్చా? ఈ దేశంలో ఇంతవరకు ఉన్నటువంటి ప్రధానమంత్రులు ఎవ్వరు వెళ్ళి వెళ్ళనటువంటి కార్యక్రమానికి నరేంద్ర మోడీ వెళ్ళి అక్కడ మీకు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాం, మద్దతుగా ఉన్నాం అని చెప్పి అతన్ని కౌగులించుకొని ముద్దు పెట్టుకొని ఆ తర్వాత వచ్చి ఎంత పక్షపాత ధోరణితో ఈ మందకృష్ణను కౌగులించుకొని ఆ తర్వాత వచ్చి ఈ సుప్రీంకోర్టు ద్వారా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఒక దురదృష్టకరమైన తీర్పును మరి మోడీ ఇప్పించడం జరిగింది. అయితే ఈ మీటింగ్ తర్వాత మందకృష్ణ అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడంటే, మాదిగ సోదరులు ఎవరైనా ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీలో ఉన్నా కూడా మీరు ఆ పార్టీలోనే ఉండండి, కానీ రాజీనామా చేసి రావద్దు, ఓట్లు మాత్రం ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి వేసి బీజేపీని మనం అధికారంలోకి తెచ్చుకోవాలా, లేకపోతే మన భవిష్యత్తు అంధకారంలో పడుతుంది, మన బిడ్డల భవిష్యత్తు మరి నాశనం అయిపోతుంది, కాబట్టి ఖచ్చితంగా బీజేపీ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి ఈయన ప్రసారం కూడా బహిరంగ ప్రసారాలు కూడా జరగటం జరిగింది. అయితే దాన్ని ఉద్దేశించి దాని మీదట ఈరోజు వాస్తవంగా ఈ యొక్క అవార్డులు ఇచ్చేటటువంటి నేపథ్యంలో మరి ఉపరాష్ట్రపతి ఈ పరిశీలన చేస్తాడు. ఒక రాష్ట్రంలో మీరు గమనించండి, సిఎస్ చీఫ్ సెక్రటరీ కానీ డీజీపీ కానీ ఎంపిక చేసేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే కేంద్ర ప్రభుత్వానికి మూడు పేర్లు పంపుతాయి. మూడు పేర్లు పంపుతాయి, కానీ ఈ మూడు పేర్లు తాత్కాలికంగా ప్రజలకు అంటే అట్లా చూపించడానికి మాత్రమే పంపుతాయి. ఈ మూడు పేర్లు ఒక పేరు వీళ్ళు ఖచ్చితంగా ఎంపిక చేసి వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పడం ఏదో జరిగిద్ది. ఇది ఈ నగ్న సత్యాలు, ఈ విచిత్రమైన సంఘటనలు అందరికీ తెలిసిన విషయాలే. అలాగే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ, ఈయన కొన్ని పేర్లను సెలెక్ట్ చేసి కేంద్రానికి పంపితే ఈ పంపినటువంటి పేర్లన్నిటికీ పక్కన పెట్టి మాలల మీద వీరోచిత పోరాటం చేసి ముప్పై సంవత్సరాల నుంచి మాలల మీద పోరాడుతూ కొట్లాడుతున్నటువంటి మందకృష్ణకు పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. మీరు గమనించండి అందరూ, మీ అందరికీ రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఈ కులతత్వ మతతత్వ పార్టీ ఏం చేసిందో మీరు ఆలోచించండి. వాస్తవంగా ఈ దేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కారంచేడులో మాదిగ సోదరుల మీద అక్కడున్నటువంటి కమ్మలు ఇళ్ల మీద పడి నరికి ముక్కలు ముక్కలుగా చేసి ఆరుగురిని చంపి కొంతమందిని మానభంగాలు చేసి చేసినప్పుడు ఈ యొక్క ఉద్యమాన్ని మా మాల సోదరులు పైనేసుకొని దేశవ్యాప్తంగా ఉద్యమం ఉధృతం చేసినటువంటి కత్తి పద్మారావు గారు, బొజ్జ తారకం గారు తదితరులు ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ఆ రోజుల్లో ఈ దేశంలో ఆ ఉద్యమంతో ఈ దేశంలో ఉన్నటువంటి నూట పన్నెండు మంది ఎస్సీ ఎస్టీ ఎంపీలను అందరిని కలుసుకొని ఒక చోటకు చేర్చి ఈ ఎంపీలందరినీ ప్రధానమంత్రి కాడికి, రాష్ట్రపతి కాడికి తీసుకెళ్ళి మాకు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో కొన్ని రాజ్యాంగ హక్కులు కాలరాసిపోతున్నారు, మరికొన్ని వెలుగులోకి తీసుకురావాలని చెప్పి ఈరోజు ఈ దేశం మొత్తం మీద అనుభవిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ఎయిటీ నైన్ యాక్టు కత్తి పద్మారావు గారి పుణ్యమని మీరందరూ తెలుసుకోవాలి. అలాంటి మేధావి, ఉన్నత విద్యావంతుడు, మరి ఐదారు భాషల్లో అనర్గళంగా మాట్లాడేటటువంటి వ్యక్తి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరి కోసం పాటుపడేటటువంటి వ్యక్తి కత్తి పద్మారావుకి ఇవ్వలేనటువంటి పద్మశ్రీ మందకృష్ణకి ఇచ్చారు. ఈ ప్రజలందరూ గమనించాలా, దీని మీద చర్చ జరగాల, ఇది ప్రతి ఒక్కరు విచారించుకోవాలా. What is what అని మాలల మీద పోరాడితే, మాలల మీద కొట్లాడితే, నువ్వు విభజించు పాలించని అని సిద్ధాంతం కలిగిన పార్టీకి అనుకూలంగా ఉంటే నువ్వు పద్మశ్రీలు ఇవ్వటం, నట సార్వభౌములు ఇవ్వటం అంతా నీ ఇష్టమకారం చేస్తారా? ఈ దేశంలో రాజ్యాంగం ఏమైపోతుంది? ప్రజాస్వామ్యం కూని చేసి ఇష్టానుసారంగా నడుపుతున్నటువంటి బీజేపీ పార్టీ మీరు ప్రజలందరూ గమనించాలని. కాబట్టి ఈ బీజేపీ పార్టీ తీరుపై అందరూ ఖండించాలా. రా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ పార్టీ మన దేశంలో మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం మరి ఖచ్చితంగా మార్చేస్తారు. ఈ ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద ఉన్నటువంటి వజ్రాయుధం లాంటి మన యొక్క ఎయిటీ నైన్ యాక్ట్ను కూడా తీసివేస్తారు. కాబట్టి ప్రజలందరూ మేల్కొని ఈ బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలని తెలియజేస్తున్నాను. అతి త్వరలో ఎస్సీ వర్గీకరణ మీద కూడా జరుగుతున్నటువంటి చర్చలకు కూడా బీజేపీ పార్టీకి తగు విధంగా బుద్ధి చెప్తామని మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాం. మందకృష్ణ మాదిగకి ఇచ్చినటువంటి పద్మశ్రీ అవార్డును వెంటనే వెనక్కి తీసుకోవాలని బీజేపీ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను.